ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియకుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలండి. యోబు గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యోబు గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయం. ఈ అధ్యాయంలో ముఖ్యమైన అంశం ఏంటంటే, దేవుడు దుష్టుల పట్ల ఎలా ప్రవర్తిస్తాడో ఈ అధ్యాయంలో ఉంది. యోబు మొదటి ఉపమానాన్ని చెబుతా ఉన్నాడు. ఈ ఇరవై ఏడవ అధ్యాయం అంతా ఉపమానంగా చెప్పినదే. అందుకే మొదటి వచనంలో యోబు ఇంకను ఉపమాన రీతిగా ఇట్లనెను. యోబు తన నిర్దోషత్వాన్ని నొక్కి చెప్పాడు మొదటి ఆరు వచనాల్లో. జోఫరు తన వంతు ప్రకారం మూడవసారి మాట్లాడతాడేమో అని యోబు ఆగి ఉండొచ్చు. జోఫరు ఏం మాట్లాడలేదు కాబట్టి యోబు ఇంకను ఉపమాన రీతిగా కొనసాగించాడు. రెండవ వచనంలో అంటారు, నా ఊపిరి ఇంకా నాలో సంపూర్ణంగా ఉండుటను బట్టి దేవుడు దేవుని యొక్క ఆత్మ నా నాసికారంధ్రంలో ఉండుటను బట్టి నేను అబద్ధం ఆడను. నిశ్చయముగా నా పెదవులు అబద్ధం పలుకుటలేదు, నా నాలుక మోసాన్ని ఉచ్చరించుటలేదు అంటారు. యోబు ఒట్టివేసి చెప్పడం ఇదే మొదటిసారి, ఇదే చివరిసారి. దేవుడు తనకు ఇంకా న్యాయం తీర్చకుండా బాధల్లోనే ఇంకా దేవుడు ఉంచేశాడు అనేది యోబు యొక్క నమ్మకం. దేవుడు ఇంకా తన పక్షంగా తీర్పు తీర్చలేదు అనేది అతని యొక్క బాధ. భయంకరమైనటువంటి బాధలో నన్ను విడిచిపెట్టేశాడు ఆయన అని అతని ఉద్దేశం. అయితే జాగ్రత్తగా గమనించి చూస్తే యోబు దేవుణ్ణి నిరాకరించలేదు. మూడో వచనంలో చెప్పిన మాటను బట్టి, నా న్యాయమును పోగొట్టిన దేవుని జీవము తోడు, నా ప్రాణమును వ్యాకులపరిచిన సర్వశక్తిని తోడు, నిశ్చయముగా నా పెదవుల అబద్ధం పలుకుట్టలేదు, నా నాలుక మోసము ఉచ్చరించుటలేదు.
తాను బ్రతికినంతకాలం అబద్ధమాడను అనేది అతని యొక్క మాటల యొక్క ఆంతర్యం. తన జీవితం తనకు ఊపిరినిచ్చిన దేవుని మీదే ఆధారపడింది అని చెప్తున్నాడు. వాదములో గెలవాలని తన స్నేహితులను తన స్నేహితులు మోసం చేయడం, తాను ఏ ఘోర పాపం చేయలేదని తనకు తెలిసినప్పటికీ అలాంటిది చేశాడు అని ఒప్పుకోమంటున్నారు స్నేహితులు, ఒప్పుకోమంటున్నారు. యోబు అందుకు నిరాకరించాడు. మన శరీరాలు దేవునికి చెందినవి. మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమైనదని మీరు ఎరగరా అంటారు పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయంలో. మనల్ని సృజించింది దేవుడే, మనకు అన్ని అవయవాలు ఇచ్చింది దేవుడే. మనం ఆహాబు వలె పాపానికి మనల్ని మనం అమ్ముకున్నాం. అయితే తన ప్రాణాన్ని వెలగా ఇచ్చి కొన్నది మన ప్రభువే. అందుకే మనిషి కుమారుడు పరిచారం చేయించుకున్నట్టుకు రాలేదు, కానీ పరిచారం చేయుటకు అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణం నిచ్చుటకు వచ్చును అంటాడు మార్కు సువార్త పది నలభై ఐదులో. కాబట్టి ఆయనకు వ్యతిరేకంగా మనం పాపం చేయకూడదని గ్రహించాలి. మనం ఆయన సొత్తు. యోబు తాను ఘోర పాపినని ఒప్పుకోవాలని స్నేహితులు బలవంతం చేశారు. అయితే యోబు ఒప్పుకున్నాడు అనుకోండి, ఇది అబద్ధం ఆడినట్టు అవుతుంది. తాను బ్రతికినంతకాలం వారితో కలవలేదు. యోబు నిజంగా నీతిమంతుడే. మొదటి అధ్యాయంలో, రెండో అధ్యాయంలో మనం చూసాం. అయితే ఇక్కడ ఒట్టు వేసి చెప్తున్నాడు ఇక్కడ యోబు. క్రొత్త నిబంధన ప్రకారం యేసుక్రీస్తు ప్రభువారు బోధించిన బోధలో మనం గ్రహించేది ఏంటంటే, నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్టే ఉండాలి, ఒట్టు పెట్టకూడదు అనే విషయాన్ని ప్రభు స్పష్టంగా మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో చెప్పారు. యోబు నిజాయితీగా నీతి ప్రవర్తనతో, నీతి న్యాయాలతో జీవించాడని వాళ్ళకు తెలుసు.
అలాంటి మార్గంలోనే నడవాలి అనేది యోబు యొక్క దృఢ సంకల్పం. యోబు తన ఆస్తిని, కుటుంబాన్ని, ఆరోగ్యాన్ని కోల్పోయాడు. అలాంటి విపత్తులన్నిటి మధ్య ఒక్క విషయాన్ని మాత్రం పోగొట్టుకోకూడదని నిశ్చయం చేసుకున్నాడు. అదే తనలో ఉన్నటువంటి యథార్థ ప్రవర్తన. తనలో ఉన్నటువంటి యథార్థ ప్రవర్తన అది మాత్రం విడిచిపెట్టకూడదు అనుకున్నాడు. పౌలు గారు అంటాడు అపోస్తుల కార్యములు ఇరవై మూడో అధ్యాయం మొదటి వచనంలో, ఆ మహాసభ వారిని తేరిచూచి, సహోదరులరా, నేను నేటి వరకు కేవలము మంచి మనస్సాక్షి గలవాడనే దేవుని ఎదుట నడుచుకొంటినని చెప్పాను. నేటి వరకు కేవలము మంచి మనస్సాక్షి గలవాడనే దేవుని ఎదుట నడుచుకున్నాను, దేవుని ఎదుట నడుచుకున్నానంట. దేవుని ఎడల, మనుషుల ఎడల ఎల్లప్పుడూ నా మనస్సాక్షి నిర్దోషమైనదిగా ఉండునట్లు అభ్యాసము చేసుకొనుచున్నాను అంటారు పౌలు గారు అపోస్తుల కార్యములు ఇరవై నాలుగు పదహారులో. నా యందు నాకు ఏ దోషము కానరాదు, అయినా సరే ఇందువలన నేను నీతిమంతుడని ఎంచబడను, నన్ను విమర్శించేవాడు ప్రభువే అంటాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగు నాలుగు. అబద్ధాలు చెప్పడం, మోసాలు చేయడం, చెడుగా ప్రవర్తించడం నేను మొదలు పెట్టను అంటాడు యోబు. నేను మొదలు పెట్టను అంటాడు. అంతా పోయినా సరే యోబు దేవుడు తనని ముక్క చెక్కలుగా చేసిన, మనుషులు అతన్ని తృణీకరించిన, ఎగతాళి చేసిన, స్నేహితులు తన్ను అపార్థం చేసుకున్న, నా యథార్థతను నేను ఎంతమాత్రం వదులుకోను, నీతిగా యథార్థంగా నేను కొనసాగుతాను అంటాడు. యోబు తన మనోవ్యాకులాన్ని బట్టి పలికాడు, నా న్యాయమును పోగొట్టిన దేవుడు నా జీవమును నా ప్రాణాన్ని, దేవుని జీవముతోడు నా ప్రాణాన్ని వ్యాకులపరిచిన సర్వశక్తులు అన్నాడు. యోబు ఇలా మాట్లాడింది తనలో ఉన్న మనోవ్యాకులాన్ని బట్టి. అందువల్ల దేవుడు దాన్ని తప్పుగా ఎంచలేదు, తప్పుగా ఎంచలేదు. ఇంకా ఏడవ వచనం నుంచి ఇరవై మూడవ వచనం వరకు మనం చూస్తే దేవుడు దుష్టులకు ఏం చేస్తాడో చెప్పాడు. ఏడవ వచనంలో, నాకు శత్రువులైన వారు దుష్టులుగా కనబడుదురుగాక, నన్ను ఎదిరించి వారు నీతి లేని వారుగా కనబడుదురుగాక అంట. దేవుడు దుష్టులను వాళ్ళ జీవితకాలంలో కానీ అటు తర్వాత కానీ శిక్షిస్తాడని యోబు ఒప్పుకున్నాడు. తన మిత్రుల్లాగానే యోబు తన జ్ఞానాన్ని బట్టి తన జీవితాన్ని పరిశీలించాడు. అయితే దుష్టులు కూడా కొంతకాలం పాటు వర్ధిల్లుతూ ఉండడం చూశాడు. ఇరవై ఏడవ అధ్యాయంలో యోబు తన స్నేహితులు చెప్పిన దాంట్లో తన స్నేహితులు చెప్పిన దాంట్లో కూడా సత్యం లేకపోలేదులే అని ఒప్పుకున్నాడు. అయితే వాళ్ళ ఆలోచన కలిగిన దానికంటే జటిలమైనదే. ఈ సమస్య దుష్టులకు వస్తే భక్తుడు అంటాడు, నా శత్రువులకు రావాలంటాడు. ఈ ఇలాంటి సమస్య నా శత్రువులకు రావాలంటాడు. ఎనిమిదవ వచనంలో చూస్తే భక్తిహీనుల గురించి మాట్లాడతారు. దేవుడు వాడిని కొట్టివేసినప్పుడు, వాడి ప్రాణం తీసివేసినప్పుడు భక్తిహీనుడికి ఆధారం ఏది? భక్తిహీనుడు దేవునికి ప్రార్థన చేయడు, ఒకటి చేసినా దేవుడు వినడు. దేవుని యందు భయభక్తులు లేని వారిని గురించి బిల్దదు జోఫరు కూడా ఇలాంటి మాటలే ఎనిమిదో అధ్యాయంలో ఇరవై అధ్యాయంలో ఉపయోగించారు. తాను వారికి వారితో ఏకీభవిస్తున్నట్టు యోబు చెబుతున్నాడు. భక్తిహీనుడికి ఆధారం ఏది అంటాడు. దేవుడు తనను కొట్టివేసినప్పుడు, తన ప్రాణం తీసేసినప్పుడు భక్తిహీనుడికి ఆధారం ఏది? బాధ కలిగినప్పుడు భక్తిహీనుడు మొర్ర దేవుడు వింటాడా? వాడు సర్వశక్తిని యందు ఆనందిస్తాడా? అన్ని విషయాల్లో వాడు దేవునికి ప్రార్థన చేస్తాడా అంటున్నాడు.
ఇప్పటి వరకు దుర్మార్గులు పండు వృద్ధాప్యం వరకు జీవిస్తారని, ఈ లోకంలో దేవుని తీర్పు వారి మీదకి రాదని యోబు చెప్పాడు ఇరవై ఒకటో అధ్యాయంలో, ఇరవై నాలుగో అధ్యాయంలో కూడా. అయితే తన స్నేహితులు తన మాటలు సరిగా అర్థం చేసుకోలేదనే విషయాన్ని గ్రహించి కొంత ఆందోళన పడుతున్నాడు. తన ముగ్గురు మిత్రుల్ని పిలుస్తున్నాడు. పదకొండవ వచనంలో, దేవుని హస్తమును గూర్చి నేను మీకు ఉపదేశించెదను, సర్వశక్తుడు చేయు క్రియలను నేను దాచిపెట్టను అంటున్నాడు. నేను దేవుని గూర్చి ఉపదేశిస్తాను, నాకు తెలిసినంత మీకు తెలుసు, తెలిసి కూడా మీరు వ్యర్థంగా మాట్లాడుతున్నారు. ఏదో దాచిపెట్టకుండా దేవుని హస్తాన్ని గూర్చి, సర్వశక్తుడు అయినటువంటి దేవుడు చేసిన క్రియలను గూర్చి నేను చెబుతానంటాడు. ఇంకా పదమూడవ వచనం నుంచి ఇరవై మూడవ వచనం వరకు దుష్టులకు ఏం జరుగుతుందో చెబుతున్నాడు. దుష్టులు లోకంలో శిక్షకు గురి కావచ్చు. ఇక్కడ పూర్తిగా ఒప్పుకుంటున్నాడు యోబు. దుర్మార్గులకు సంభవించే దాని గురించి యోబు స్నేహితులు మాట్లాడిన ధోరణి ఇక్కడ కూడా తను పలుకుతున్నట్టుగా కనపడుతుంది. కానీ యోబు తన స్నేహితుల సిద్ధాంతాలని సమర్థించట్లేదు. తన స్నేహితుల సిద్ధాంతం ఏంటి? ఈ లోకంలో ఎప్పుడూ న్యాయవంతునికి ప్రతిఫలం కలుగుద్ది, దుష్టుని దండిస్తాడు, నిర్దోషుల మీదకి విపత్తులేవి రానివ్వడు, దుర్మార్గులను మాత్రం తప్పించుకొని పోనివ్వడు. ఇలాంటి వాదన వాళ్ళదనమాట. అయితే ఇలాంటి వాదనలో యోబు ఒకదానికి అంగీకరిస్తున్నాడు. దుర్మార్గుల మీదకి విపత్తులు వస్తాయని ఒప్పుకుంటున్నాడు, కానీ న్యాయవంతుల మీదకి విపత్తులు రావు అనే దాన్ని యోబు అంగీకరించట్లేదు. పదమూడవ వచనాన్ని మనం చూస్తే, దేవుని వలన భక్తిహీనులకు నియమింపబడిన భాగం ఇది, ఇది బాధించి వారు సర్వశక్తుని వలన పొందు స్వాస్థ్యము అంటాడు. సర్వశక్తుడు భక్తిహీనులు ఏం చేస్తాడు అనుకున్నారు, వారికి దేవుడు నియమించిన భాగం ఇదే అంటాడు.
ఇంకా మనం చూస్తే ముందుకు వెళ్తే వారి పిల్లలు విస్తరిస్తే అది వారి పట్ల దేవుని దీవెన అని అనిపించవచ్చు. అయినా సరే వారి పిల్లలు మృత్యువాత పడతారంటాడు పద్నాలుగు వచనంలో. వారి పిల్లలు విస్తరించిన యెడల అది ఖడ్గము చేత పడుటకే కదా. వారు ఆకలితో అలమటిస్తారు. వారు ఆకలితో అలమటిస్తారు. వారి పిల్లలు మృత్యువాత పడతారు. యిర్మీయా గ్రంథంలో కూడా మనం చదువుతాం పదిహేనో అధ్యాయం రెండో వచనంలో ప్రభు చెప్పేది ఏంటంటే, చావునకు నియమింపబడిన చావుకు, ఖడ్గమునకు నియమింపబడిన వారిని ఖడ్గమునకు, క్షామమునకు నియమింపబడిన వారు క్షామమునకు, చెరకు నియమింపబడిన వారు చెరకు పోవాలను. ఇంకా మనం చూస్తే మన భాగంలో పదిహేను వచనంలో మిగిలిన వారు మిగిలిన వారు తెగులు వలన చచ్చి పాతి పెట్టబడతారు. వారు విధవరాండ్రు రోదనము చేయకుండా ఉంటారు. రోదనము చేయకుండిరి అంటే దుష్టులు చనిపోయినప్పుడు వారి భార్యలు ఏడవరు. నాబాలు చనిపోయినప్పుడు అబీగైలు ఏడవలేదు. సమూయేలు మొదటి గ్రంథంలో మనం చూస్తాం. ఇంకా మనం చూస్తే పదహారు పదిహేడు వచనాల్లో ధూళి అంత విస్తారంగా వారు వెండిని పోగు చేసినను, జిగటమన్నంత విస్తారముగా వస్త్రములు సిద్ధపరచుకున్న వారు దాన్ని సిద్ధపరచుకున్నటయే గాని నీతిమంతులు దాన్ని కట్టుకునేదరు, నిరపరాధుల వెండిని పంచుకుంటారు. భక్తిహీనులు వెండి వెండిని దుమ్ము ధూళి పోగు చేసినట్టుగా సమకూర్చుకుంటారు. వారి ఇంటి నిండా వస్త్రాలు ఉంటాయి. ఇంటి వారు బట్టలు కుట్టించుకుంటారు, కానీ వాటిని నీతిమంతులు కట్టుకుంటారు. నిరపరాధులు వెండిని పంచుకుంటారు. ఇంకా వాళ్ళు కట్టుకున్నటువంటి ఇళ్ళు పద్దెనిమిది వచనంలో పురుగులు గూళ్ళు వంటి ఇండ్లు వారు కట్టుకుందరు, కావలివాడు కట్టుకున్న గుడిసె వంటి ఇండ్లు వారు కట్టుకుంటారు. సాలెపురుగు కట్టుకున్న గూడులు లాంటివే భక్తిహీనులు కట్టుకున్న ఇళ్ళు. ఇంకా మనం చూస్తే పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో భక్తిహీనుల గురించి చెప్తున్నాడు. వారు ధనము గలవారే పండుకుంటారు, కానీ మరలా లేవరు, కన్నులు తెరవగానే లేకపోవద్దు.
ఇంకా మనం చూస్తే భయములు జలప్రవాహం వలె వారిని తరిమి పట్టుకుంటాయి. రాత్రివేళ తుఫాను వారిని ఎత్తుకుపోతుంది. తూర్పు గాలి వారిని కొనిపోగా వారు సమసిపోతారు. అది వారి స్థలములో నుండి వారిని ఊడ్చివేస్తుంది. ఏమీ కరుణ చూపకుండా దేవుడు వారి మీద బాణాలు వేస్తాడు. వారు ఆయన చేతిలోంచి తప్పించుకొని గోరి ఇటు అటు పారిపోతారు అంటారు. భక్తిహీనులు వారి స్థలాల్లో నుండి వారిని తో వారు తోలివేయబడతారు. దేవుడు దుష్ట శిక్షణ చేస్తాడని యోబు తన మిత్రులతో చెప్పినట్టు చూస్తున్నాం. ఎందుకు ఇలా చెప్పాడో రాబోయే అధ్యాయంలో మనం ధ్యానం చేసుకోవచ్చు. అలాగే ముందుగా కూడా గత అధ్యాయాల్లో కూడా మనం ధ్యానం చేసుకుందాం. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.